Sujitha TV telugu ఛానల్కి స్వాగతం. నెల్లూరు రూరల్ నుండి జనసేన పార్టీలోకి చేరికలు. 25వ డివిజన్ జనసేన నాయకులు కుడుముల సురేష్ ఆధ్వర్యంలో దాదాపుగా యువత జనసేన పార్టీలో చేరిపోయారు. వారిని జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ వారి కార్యాలయంలో పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోనికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గునుకుల కిషోర్ మాట్లాడుతూ అత్యున్నత విలువలు కలిగిన రాజకీయ నేత జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అని, ఇందుకు సాక్ష్యమే ఐక్యరాజ్య సమితి ఆహ్వానమన్నారు. ప్రజల సమస్యల గురించి సమగ్ర అవగాహన కలిగిన వారన్నారు. రాష్ట్ర అభివృద్ధి గురించి, దేశ ప్రగతి గురించి ఆలోచించగలిగిన నాయకులు పవన్ కళ్యాణ్ అన్నారు. ఫలానా అగ్రకులానికి బానిసత్వం చేస్తూ ఫలానా కులంలో చేరాలనుకునే స్వార్థపరులు ఒకవైపైతే, ఫలానా వెనుకబడిన తరగతుల కులాన్ని స్వీకరించి వారి అభివృద్ధికి తోడ్పడతానని పవన్ కళ్యాణ్ ఒకవైపు నిలబడ్డారు. 5 సంవత్సరాల కాలంలో ఓడిపోయిన 50 కోట్ల రూపాయలు ప్రజలకు సంక్షేమం కోసం పంచిన పవన్ కళ్యాణ్ ఒక శక్తి అని వ్యాఖ్యానించారు కిషోర్. నైపుణ్యం ఘనత చేసి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి వ్యాపారవేత్తలుగా అభివృద్ధి పరిచేందుకు ఆలోచిస్తున్న పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని అందరూ గౌరవించాలన్నారు. వ్యతిరేక ఓట్లు చీలనివ్వను అన్న నిర్ణయానికి కట్టుబడి దాన్ని విజయవంతం సాధించబోతున్నారని గునుకుల కిషోర్ వ్యాఖ్యానించారు.
నెల్లూరు రూరల్ 25వ డివిజన్ నుంచి కుడుముల సురేష్ గారి ఆధ్వర్యంలో యువత పార్టీలోకి చేరడం జరిగింది. దేశవ్యాప్తంగా అత్యంత ఆదరణ కలిగిన నాయకుడు, ప్రజల సమస్యల పట్ల అవగాహన కల నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతున్నారు. ఈరోజు ఐక్యరాజ్య సమితి నుంచి ఆయనకు ఆహ్వానం అందడం కూడా దీనికి నిదర్శనం అని చెప్పుకుంటాను. ఒక పక్క ఫలానా కమ్యూనిటీకి ఊడిగం చేస్తూ మా పార్టీలు గెలిస్తే ఫలానా కులానికి అగ్రకులానికి పోతానని చెప్పుకునే నాయకులు ఒకవైపు అయితే, ఫలానా కులానికి నేను దత్తత పోతాను, ఆ కులం ఆ వెనుకబడిన కులానికి నేను ఆదర్శంగా నిలిచి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నానని పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క ఉన్నారు. అదేవిధంగా కుల గణన చేసి ఏ కులాల వారిని దగ్గర తీస్తే ఎంత మంచిదని ఒక పక్క రాజకీయ నాయకులు ఆలోచిస్తుంటే, వాళ్ళకి విభిన్నంగా నైపుణ్య గణన జరగాలి, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పెట్టాలి, యువతకి పెట్టుబడి ప్రభుత్వం పెట్టాలి అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ముందుకు దూసుకుపోతున్నారు. ఈ రోజున దేశవ్యాప్తంగా అత్యంత ఆదరణ కలిగిన నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఎదగబోతున్నారు. దీనికి నిదర్శనంగా ఈరోజు మిత్రులు పార్టీలోకి చేరడం నిజంగా సంతోషంగా ఉంది. ఏ పక్క చూసినా కూడా రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి, ప్రజల క్షేమాన్ని కాంక్షించి, వైసీపీ వ్యతిరేక ఓట్లను చీలనివ్వను అని 2 సంవత్సరాల నుంచి ఒకే మాట మీద పవన్ కళ్యాణ్ గారు కూర్చొని ఉన్నారు. దానిని ఈరోజు గణనీయంగా ముందుకు తీసుకెళ్తున్నామని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజున ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పట్టం కట్టవలసిందిగా ఈరోజు నేను పిలుపునిస్తున్నాను. ఓటు అనేది హక్కే కాదు, మన సామాజిక బాధ్యత. అందరూ కూడా ఈ 4 సంవత్సరాల 5 సంవత్సరాల రాక్షస పాలనని తరిమి కొట్టాలంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఓటు వేసి ప్రజాప్రభుత్వాన్ని స్థాపించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నోటుకొచ్చినట్లు దుర్భాషలాడుతూ అనేక సార్లు పవన్ కళ్యాణ్ గారిని దూషించడం జరిగింది. వ్యక్తిగత దూషణలు ఎదుర్కొంటూ కూడా ఉన్నతమైన జీవితాన్ని గడుపుతూ కూడా ప్రజల యోగక్షేమాల కోసం 5 సంవత్సరాలు, ఈ ఓడిపోయిన 5 సంవత్సరాల కాలంలో 50 కోట్ల రూపాయలు సొంత సంపాదన నుంచి ప్రజలకు ఇచ్చిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని తెలియడానికి నేను గర్విస్తున్నాను. ఇదే విధంగా ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు పార్టీలో చేరిన వాళ్ళకి మద్దతు పలికి వాళ్ళ గెలుపుకి మీరందరూ మద్దతు తెలపాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లా పరిధిలో జనసేన పార్టీని బలోపేతం చేసి రాబోయే రోజుల్లో ఒక శక్తివంతమైన పార్టీగా తయారు చేసేదానికి పాత కొత్త నాయకులతో కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.